దిగువ మధ్యతరగతి కుటుంబ జీవితానికి తార్కాణంగా ఈ చిరు వ్యాపారి జీవన విధానం నిలుస్తోంది. వీక్షిద్దాం నేటి జిందగీ. కష్టాలతో ఉన్న కుటుంబ నేపథ్యం, చాలీ చాలని ఆదాయంతో ఈమె తన జీవితాన్ని నెట్టికొస్తున్నారు. టిడ్కో గృహాల్లో ఇల్లు వచ్చింది, కానీ బ్యాంకు వారికి కట్టవలసిన ఈఎంఐల వేధింపులు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయని వాపోతున్నారు. పది సంవత్సరాల నుండి ఈ చిరు వ్యాపారం నిర్వహిస్తున్నా చాలీ చాలని ఆదాయమేనని అంటున్నారు. గాలిగోపురం వద్ద బండి మీద పెట్టుకుని ఉన్న వస్త్రాలు, రెడీమేడ్ దుస్తులు అమ్మే చిరు వ్యాపారం వీరిది. వీరి మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా పేరు నా పేరు కోటేశ్వర అండి. మా వారి పేరు బాబురావు అండి. మేము టిడ్కో హౌస్లో ఉంటున్నాము. మాకు ఇల్లు వచ్చింది కాదు, మమ్మల్ని లోన్ కట్టమని చాలా ఇబ్బందులు చేస్తున్నాము. మాకు వచ్చే రూపాయి పాపాయి ఇది దీని మీదే ఎట్లాగ ఇబ్బందులు పడి కట్టుకుంటున్నామండి. అయినా ఊరుకోవట్లేదండి. ఫస్ట్ తారీఖు వస్తే ఫోన్లు చేసి చంపేస్తున్నారు. మాకు వచ్చే పది రూపాయలు రూపాయి దీని మీద తినటం, పిల్లల్ని బతికించుకోవటం, ఇంట్లో మా అత్తగారిని చూసుకోవాలి, ఆమెకు ట్యాబ్లెట్లు అవి ఇవ్వాలి. మేము మేము వ్యాపారం చేసి పది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఇప్పుడు
చాలా ఇబ్బంది పెడుతున్నారు బ్యాంకు వాళ్ళు మమ్మల్ని.
ఇది చేసినందుకు మీకు రోజుకి ఎంత మిగులుతాయండి?
మాకు దీని మీద ఏం మిగలవండి. వచ్చే యాభై వంద దీని మీదేనండి. మాకు తినటమే కానీ దేనికైనా సరే దీని మీదే తినాలి, దీని మీదే బతకాలండి. మేము మేము ఐదుగురు ఉంటామండి.
మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
మా అత్తగారికి ఆరోగ్యం బాగోదు, ఆమెను చూసుకుంటా దీని మీద వచ్చేయే ఆమెకు మందులు కొనాలి, అన్నీ చేయాలండి.
సొంత ఇల్లా? అద్దె ఇల్లా?
సొంతదేనండి. సొంతదైనా ఇచ్చారే కానీ మమ్మల్ని లోన్ కట్టమని పీక్కు తింటున్నారండి. మాకు వచ్చి దీని మీద పిల్లలకే చూసుకుంటామా, వాళ్ళకి లోనే కడతామా? ఒక్కరోజు కూడా ఆగరండి లోన్ గురించి. ఇదేనండి మాది ఫస్ట్ నుంచి ఇదే ఇది. మేము బయట పనులకి వెళ్ళి చేసుకోలేమండి. వచ్చే రూపాయి పాపాయి దీని మీదే తింటాం మేము. మాకు ప్రభుత్వం మమ్మల్ని చూసి షాపులు అవి కట్టించి మేలు చేస్తే ఇంకా మంచిదండి. వాన వచ్చినా ఏదొచ్చినా మేము ఇంట్లోనే ఉండాలి కానీ షా ఇలా బండి పెట్టుకోవడానికి లేదండి. షాప్ ఏదో కట్టిస్తే ప్రభుత్వానికి ఇంకా మంచిదండి.